సో ప్రజెంట్ అయితే త్రివేణి సంగమం దగ్గర ఉన్నాం. ఏదైతే గంగా, యమున, సరస్వతి నదులు ముగు మూడు నదులు కలిసే ప్లేస్ లో ఉన్నాం. అయితే ఇక్కడ ఏమైందంటే బోటు వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. ఇక్కడ చూడండి, అసలు వాటరే లేవు. ఆ, మొత్తం అసలు మ- ఒక ఫీట్ కూడా లేవు. అయితే కొంచెం లోపలికి వెళ్తే కనుక మూడు నదులు కలిసే ప్లేస్ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి. అంటే నార్మల్ గానే గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఫ్లోర్ డెప్త్ ఎక్కువ లేకుండా ఫ్లోర్ ఇది మొత్తం చదును చేశారనమాట. కానీ మరి ఇంత తక్కువ దగ్గరకి అయితే వీళ్ళు తీసుకొని వచ్చారు. సో మీరు బోట్ ఎక్కేటప్పుడు కొంచెం మాట్లాడుకోండి వాళ్ళని. ఆ మూడు నదులు క- కలిసి కొంచెం వాటర్ డెప్త్ ఎక్కువ ఉండే దగ్గర అయితే మనం స్నానం చేయడానికి కొంచెమైనా ఉండాలి కదా. ఆ, మాట్లాడుకోండి. అలా మాట్లాడుకొని మీరు ముందు ఎక్క ఎక్కడం బెస్ట్ అనమాట. సో అటు లోనకి తీసుకెళ్తే కనుక మనకు కొంచెం డెప్త్ అనేది ఉంటది. ఈ ఇక్కడ మేము వచ్చిన బోట్ వాళ్ళు ఇక్కడే ఆపేశారు.
ఉమ్.